హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. క్యాబేజీ పకోడీ అనేది ఎలా వేసుకోవాలో సింపుల్గా చూపించేస్తాం. ముందుగా ఆల్రెడీ ఈ ప్రాసెస్ మీరు కర్రీలో చూసే ఉంటారు. మనం క్యాబేజీని ముక్కలుగా సన్నగా కట్ చేసుకొని ఒకసారి విజిల్ ఏం చేసుకొని బాగా నీళ్ళు పిండి వేసుకుని తీసుకోండి. అలాగే ఒక టూ స్పూన్స్ శనగపిండి, టూ స్పూన్స్ వరిపిండి, కొంచెం కారం, ఉప్పు, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అంతే అండి. అవన్నీ ఇంకా వాటర్ ఏమి వేయక్కర్లేదు. ఆల్రెడీ క్యాబేజీ ముద్దలో వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం క్యాబేజీ తీసుకొని ఇలాగా నేను ఎలా అయితే వాటర్ వేయకుండా గట్టిగా పిసికి కలుపుతున్నానో ఉల్లిపాయల వాటర్, క్యాబేజీల వాటర్ సరిపోతుంది. అలా కలిపేసేయండి. కలిపేసుకున్న తర్వాత మొత్తం ఉండలా ముద్దగా వచ్చేస్తుంది చూడండి. అదంతా మనం ఒక చోటకి పెట్టేసుకున్న తర్వాత తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకుని ఆయిల్ పెట్టేసుకుని అది డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ పెట్టేసుకున్నాక డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ బాగా అనేది కాగిపోయిన తర్వాత మనం ఈ పిండి ముద్దను తీసుకొని అందులో పకోడీలాగా వేసుకోవడం అంతే. ముందుగా ఆయిల్ అంతా మరిగిపోయిన తర్వాత చూడండి నేను ఎలా అయితే వేస్తున్నానో మీరు కూడా అలా వేసుకోండి. పకోడీలాగా వేసుకుని రెండు వైపులా కాల్చుకోండి. దోరగా కాల్చేసుకొని దోరగా టర్న్ చేసుకుంటే ఎంత రుచికరమైన పకోడీ అనేది రెడీ అవుతుంది. అలాగే మిగిలిన పిండి కూడా అట్లాగే వేసేసుకోండి. ఎన్నో కాదు, ఎప్పుడైనా మనకి తినాలనిపించినప్పుడు ఈవినింగ్ స్నాక్స్ లాగా, ఇంకా పిల్లలకి కానీ ఎప్పటికప్పుడు మనకి ఏదైనా, ఎందుకంటే ఈ క్యాబేజీ అనేది తింటే మంచిది కాబట్టి చెప్తున్నానండి. బయట ఆయిల్స్ అవి సరిగ్గా ఉండవు. మనం అయితే కొంచెం వేసుకున్నా కొంచెం ఆయిల్లో వేసుకున్నా మనం మనం తిన్నా హెల్తీగా ఉంటుంది. అందువల్ల ఇలా ట్రై చేయండి. ఎవరైనా నచ్చితే ఎప్పుడైనా మనకి ఒకసారి క్యాబేజీ కూర వండుకున్నప్పుడు కానీ అలాంటప్పుడు ఏమవుతుందంటే ఎక్కువగానే ముందే కుక్ చేసుకొని కొంచెం పక్కకు తీసుకుని ఇలా పకోడీలా వత్తుకుంటే ఎంతో రుచికరమైన క్యాబేజీ పకోడీ అనేది రెడీ అయిపోయింది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి కంపల్సరీ. వీలైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంతో రుచిగా అంటే కరకరలాడే cabbage pakodi. Please subscribe. Thank you.